నమస్తే అండి, welcome back to my channel. Sanatana Hindu ధర్మంలో తులసి మొక్కను పూజించే సంప్రదాయం ఉంది. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివాసం ఉంటుంది అని ప్రతి ఒక్కరూ తులసి మొక్కను ఇంట్లో తూర్పు వైపు లేదా ఈశాన్యం వైపు ప్రతిష్ఠించి పూజించాలని చెబుతూ ఉంటారు. ఇంతకీ తులసి మొక్కను ఎందుకు పూజించాలి, దీని వెనుక ఉన్న కథ ఏమిటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూడండి. మర్చిపోకుండా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి సత్యభామ శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి, ఓ స్వామి, తులసి మొక్కను నీరు పోస్తే మంచి జరుగుతుందని చెప్పారు. మరి మరి తులసి దగ్గర దీపం పెట్టడం వల్ల ప్రయోజనం ఏమిటి అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెకు ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. గతంలో దక్షిణం ఒక పెద్ద నది ఉండేది. ఆ నది ఒడ్డున హరిహర అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదాలను చదివిన ఒక గొప్ప పండితుడు. అయితే అతని దురదృష్టం కొద్దీ అతనికి పొగరబోతు భార్య దొరికింది. ఆమె ఎప్పుడు తనని అవమానించేది, భర్తతో ప్రేమగా వ్యవహరించేది కాదు కదా, అతనికి అన్నం కూడా పెట్టేది కాదు. అతని ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే వాళ్ళని అవమానించి తరిమి కొట్టేది. అంతేకాకుండా ఇతర పురుషులతో మాట్లాడుతూ కావాలని బ్రాహ్మణుడిని మానసికంగా కూడా హింసించేది. అందరూ చూస్తూ ఉండగా చెట్టు కింద నిలబడి బట్టలు మార్చుకునేది. అయితే ఆ బ్రాహ్మణుడు ఎన్నోసార్లు ఆమెను హెచ్చరించాడు, తన ప్రవర్తన మార్చుకోమని చెప్పాడు. కానీ ఆ బ్రాహ్మణ భార్య అతని మాటలు పట్టించుకోలేదు. నీలాంటి అడుక్కు తినేవాడిని పెళ్లి చేసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను. నీలాంటి వాడితో బ్రతికి ఉంటే నరకానికి పోవడమే నాకు సుఖంగా ఉంటుంది అని అతనితో గొడవ పెట్టుకుంది. అంతేకాకుండా తన భర్త ముందే వ్యభిచారం చేయడం కూడా మొదలుపెట్టింది. కామజ్వాలతో రగిలిపోతూ ఆమె అందమైన వ్యక్తి కోసం పరితపించి కామంతో రగిలిపోతూ తన కామదాహాన్ని తీర్చేందుకు ఎవరైనా పంపించమని సిగ్గు లేకుండా దేవుణ్ణి కూడా వేడుకుంది. తన అందానికి సరిపోయే మగాడు కావాలి అని ఆమె ప్రార్థించింది. అటువంటి మగాళ్ళను వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళింది. అదే అడవిలో ఒక భయంకరమైన పులి తిరుగుతూ ఉంది. ఆ పులి చూసే చూపు ఈ బ్రాహ్మణ స్త్రీ మీద పడింది. వెంటనే ఆమెను తినడానికి పులి తన పంచాను విసిరింది. అయితే బ్రాహ్మణ స్త్రీ ఎంతగానో భయపడుతూ ఆ పులిని వేడుకుంది. తనను దయతో వదిలిపెట్టమని అడిగింది. అందుకు ఆ పులి ఒప్పుకోలేదు. ఈ రోజు నువ్వు నాకు ఆహారంగా మారాలి అని ఈ ప్రకృతి నిన్ను నా దగ్గరకు పంపింది అని ఆ మహిళతో చెప్పింది. ఆ పులి మాట్లాడుతూ ఉండడం చూసి ఆ మహిళ ఎంతగానో ఆశ్చర్యపోయింది. నువ్వు సాదా సీదా పులివి కాదు, ఇంతకీ నువ్వు ఎవరు, నిజం చెప్పు అని పులిని ప్రశ్నించింది. ఆమెను చంపి తినడం మానేసి తన జీవిత కథను చెప్పడం మొదలుపెట్టింది. ఆ పులి, నీలాంటి పాపాత్మను తినేటప్పుడు నాకు ఈ జన్మ నుండి విముక్తి లభిస్తుంది. నేను నీకు నా కథను చెబుతాను, జాగ్రత్తగా విను అని ఆ పులి తన పూర్వజన్మ కథను చెప్పడం మొదలుపెట్టింది. ఒకప్పుడు దక్షిణ దేశ తీరంలో పవిత్రమైన నది ఉండేది. అక్కడ ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. ఎన్నో పుణ్యాలు చేసుకునే ఆ బ్రాహ్మణుడికి కడుపున నేను పుట్టాను.
అయితే నాకు బ్రాహ్మణుడు సద్గుణాలు రాలేదు. నాలో ధనాన్ని సాధించాలని అనే కోరిక పెరిగిపోయింది. దాంతో నేను అక్రమ మార్గంలో ధనాన్ని సంపాదించడం మొదలుపెట్టాను. యాగాలు నిర్వహించాను. కానీ వాటిని కూడా ధనాన్ని ఆశించాను. ఎన్నో పాప పాపాల పనులు చేస్తూ పాపాత్ముల కోసం యజ్ఞాలు కూడా చేసి వాళ్ళ నుండి విలువైన దానాలు స్వీకరించాను. ఇలా సమయం గడిచిపోతూ ఉంది. నేను ముసలివాడినైపోయాను. కానీ నా మనసులో మాత్రం ధనాన్ని సంపాదించాలి అనే అత్యాశ పోలేదు. ఒకరోజు నది ఒడ్డుకు వెళ్ళి కొంతమంది పండితులతో కలిసి సక్రమైన పూజా విధానంలో కాకుండా తప్పుడు మంత్రాలు చదువుతూ పూజలు చేశాను. కానీ అదే సమయంలో ఒక వీధి కుక్క నా దగ్గరకు వచ్చింది. దాన్ని నేను తరిమి కొట్టాను. కానీ అది నా కాళ్ళను కొరికేసింది. కుక్క కాటుకు నేను అక్కడికక్కడే చనిపోయాను. నేను చనిపోయిన తర్వాత యమదూతలు ప్రత్యక్షమయ్యారు. ఇటువంటి పాపాలు చేయడం వల్ల నాకు యమలోకంలో ఎన్నో శిక్షలు వేశారు. కొన్ని వేల సంవత్సరాల పాటు శిక్షలు అనుభవించి తర్వాత తిరిగి నాకు ఇలా పులి రూపంలో జన్మ లభించింది. నా పూర్వజన్మ గురించి నాకు బాగా తెలుసు కాబట్టి పుణ్యాత్ములను చంపుకు తినను అని ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాను. కానీ నీలాంటి పాపాత్ములైన వాళ్ళను చంపి తింటే ఖచ్చితంగా నా పాపాలకు ప్రాయశ్చిత్తం అవుతుంది. ఇలా చెప్పిన తర్వాత ఆ పులి ఆ మహిళను చంపి తినేసింది. ఆ తర్వాత ఆమెను యమదూతలు తీసుకెళ్లారు నరకానికి. వెళ్ళిన తర్వాత ఆమెను యముడి ముందు నిలబెట్టారు. ఆమె పాప కర్మాలు చూసి చిత్రగుప్తుడు సైతం ఆశ్చర్యపోయాడు. ఆమె వ్యభిచారం చేయటమే కాకుండా భర్తను, అత్తమామలను నానా రకాలుగా హింసించింది, ఎన్నో పాపాలు చేసింది అని తెలిపి ఆమెకు ఘోరమైన శిక్షలు విధించారు. ఎన్నో సంవత్సరాల పాటు అగ్నిగుండంలో ఆమెను కాల్చివేశారు. ఆ తర్వాత ఆమె చండాలుడి ఇంట జన్మించింది. ఎలాంటి దాన ధర్మాలు, హిందూ సంప్రదాయాలు తెలియని ఇంట్లో పుట్టడం వల్ల ఆమె ఇరవై సంవత్సరాల వరకు కూడా ఎన్నో అవస్థలు పడుతూ బతికింది. ఆ తర్వాత ఆమె ఒక నది ఒడ్డున వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది స్త్రీలు తులసి మొక్క ముందు దీపం వెలిగించడం చూసింది. ఆడవాళ్ళందరూ తులసి మొక్కను ఎందుకు పూజలు చేస్తున్నారు అని ఆమె ఆశ్చర్యపోతూ వాళ్ళను వివరాలను కనుక్కుంది. తులసిని పూజించడం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయి అని తెలిసిన తర్వాత ఆమె కూడా తులసి ముందు దీపం పెట్టడం ప్రారంభించింది. ఇలా రోజులు గడిచిపోతూ ఉండగా ఒకరోజు అనేక కాకుండా ఆమెకు గుండెపోటు వచ్చింది. నిమిషాల్లో ఆమె చనిపోయింది. తర్వాత ఆమె ఆత్మను నరకానికి తీసుకెళ్లడానికి యమదూతలు వచ్చారు. ఆమెను వాళ్ళ నరకాన్ని తీసుకెళ్తూ ఉండగా వైకుంఠ ద్వారపాలకులు యమదూతలను అడ్డగించారు. మమ్మల్ని ఎందుకు అడ్డుకున్నారు అని యమదూతలు ప్రశ్నిస్తే అందుకు ద్వారపాలకులు, ఈ మహిళ ఎన్నో సంవత్సరాల పాటు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించింది, పూజలు చేసింది కాబట్టి ఆమెను సర్వ పాపాలు, జన్మ జన్మ పాపాలు కూడా తొలగిపోయాయి అని ద్వారపాలకులు చెప్పారు. తులసిని పూజించడం వల్ల ఇలాంటి ఫలితాలు ఉంటాయని తెలియని యమదూతలు ఆశ్చర్యపోతూ మరిన్ని వివరాలు అడిగారు. తులసి శ్రీ సఖీ శివే పాపాహారిణి పుణ్యాత్మే నమస్తే నారాధునే నమో నారాయణ ప్రియాని జపిస్తూ తెలుసుకోవట.
ముందు ఎవరైతే దీపం వెలిగిస్తూ ఉంటారో వాళ్లకు సర్వ సౌఖ్యాలు కలుగుతాయని, వాళ్ళ పాపాలని తొలగిపోతాయని ద్వారపాలకులు చెప్పారు. అంతేకాకుండా తులసి మొక్కను పూజిస్తూ ఉన్నప్పుడు విష్ణుమూర్తిని కూడా స్మరించుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ప్రతి నిత్యం సూర్యాస్తమం సమయంలో, సూర్యోదయ సమయంలో కూడా తులసిమాత ముందు దీపాన్ని వెలిగించి విష్ణుమూర్తిని స్మరిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. సకల జన్మ పాపాలు కూడా తొలగిపోతాయి. వ్యభిచారం చేస్తూ భర్తని హింసించిన స్త్రీ ఏ విధంగా అయితే తన కర్మ ఫలితం నుండి తప్పించుకుందో అదే విధంగా తులసిమాతను పూజించి గౌరవిస్తే ఎంతో శుభం కలగటమే కాకుండా ఇంట్లో కూడా శాంతి సౌఖ్యాలు కలుగుతాయి. అయితే తులసిమాత ముందు నెయ్యితో చేసిన దీపం కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించాలి. ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల అత్యంత శుభ ఫలితం కలుగుతుంది. ఒకవేళ ఆవు నెయ్యి కొనుక్కునే స్తోమత లేకపోతే అటువంటి సమయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి వాళ్ళ పాప కర్మాలతో పాటు శని పీడ కూడా తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ తొలగించుకోవడానికి కూడా నువ్వుల నూనె దీపం పనికి వస్తుంది. ఏడు జన్మల పుణ్యం లభించాలి అంటే తులసిమాత ముందు దీపం వెలిగించాలి. దరిద్రం దరిదాపుల్లో కూడా రాదు. ఇంట్లో కూడా ఎప్పుడు సుఖ సంతోషాలే ఉంటాయి. తులసి దీపం వెలిగించడం వల్ల పితృదోషం, కాలసర్పదోషం వంటి దోషాలు కూడా నశిస్తాయి. మన ఆత్మ శుద్ధి చేసుకోవడం వల్ల మన పాపాలు ప్రాయశ్చిత్తం అవుతాయి. ముఖ్యంగా జీవితపు చివరి రోజుల్లో ఉన్న వ్యక్తి తులసి మొక్క ముందు దీపం వెలిగించి మహావిష్ణువుని స్మరిస్తూ ఉంటారో వాళ్ళకి మోక్షం ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందుకోవాలి అనుకున్నా సరే తులసి మాత దీపం వెలిగించాక తప్పదు. ఇలా శ్రీకృష్ణుడు సత్యభామను తులసి గొప్పదనం వివరించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.